ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చెప్తున్నా, మీ పేరుతో ఏదైతే ఆస్తి ఉందో మీరు చనిపోయేంత వరకు ఆ ఆస్తి మీ పేరుతోనే ఉండనివ్వండి. ఒకవేళ ఆస్తిని వాడుకోవడానికి లేక చేసుకోవడానికి మీ కొడుకులకు కోడలకు ఇవ్వండి, కానీ ఆస్తి మాత్రం మీ పేరుతోనే ఉండాలి. మీ పేరుతో ఉంటే మీ సంతానానికి, మీ కొడుకు కూతురులకు ఏమైనా జరిగితే మీరు దాన్ని అమ్మి వాళ్ళు చూపించుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా అనారోగ్యం కలిగితే దాన్ని అమ్మి మీరు చూపించుకోవచ్చు. మీతో మీ ఆస్తి ఉన్నంత వరకే మీకు విలువ ఉంటుంది. ఒక్కసారి మీ ఆస్తి కనుక చేజారి మీ కోడలికి కొడుకులకు వెళ్ళిందా, మిమ్మల్ని ఖచ్చితంగా బాగా చూసుకుంటారని గ్యారంటీ లేదు. ఇప్పుడు చాలామంది కొడుకులు కోడళ్ళు ఆస్తి అంతస్తుల గురించి మాత్రమే చూస్తున్నారు. ఆస్తి అంతస్తులు లేకపోతే వాళ్ళని పట్టించుకోవడం లేదు, వాళ్ళకు సరిగ్గా తిన అన్నం కూడా పెట్టడం లేదు. ఇది వాస్తవము. చాలా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బాధను చాలామందికి చెప్పలేక, మాట్లాడలేక మనసులో పెట్టుకొని ఏడుచుకుంటూ బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు కోడలు కొడుకు రేపొద్దున్న ముసలి అవ్వచ్చు, వాళ్ళు కూడా ఇదే పరిస్థితి కావచ్చు. కానీ ఎవరైనా సరే మీరు చనిపోయేంత వరకు మీ ఆస్తి మీ పేరుతో ఉంటే అది ఇల్లైనా ఆస్తి అయినా భూమి అయినా ఏదైనా సరే మీతో ఉన్నంత వరకే మీకు విలువ ఉంటుంది. ఈ కాలంలో మనుషులకు విలువ లేదు, ఆస్తి అంతస్తులకే విలువ ఉంది. అది ఎవరి పేరుతో ఉంటే వాళ్ళకి మాత్రమే విలువిస్తున్నారు.